పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల ప్రకారం మన ఊరు మన ఆట కార్యక్రమంలో భాగంగా ఇవాళ పండగ రోజు, నిన్న భోగి పండుగ, ఇలా పెద్ద పండుగ రోజు సందర్భంగా మరి ఐ. పోలవరం మండలం జి. వేమవరం గ్రామం మరి ముగ్గులు పోటీల కార్యక్రమానికి మరి మీరు పిలిచినందుకు మరి మండల అధ్యక్షులు మరి పురుషోత్తం గారికి, అలాగే ఈ గ్రామ జనసేన పార్టీ శ్రేణులందరికీ కూడా, అలాగే మహిళా మూర్తులందరికీ కూడా పేరు పేరున అభినందనలు, శుభాభినందనలు. అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని చెప్పేసి భగవంతుని కోరుకుంటూ మరి ఇంత చక్కటి ఈ ముగ్గులు మరి కార్యక్రమాలు మీరు వేసినందుకు చాలా సంతోషం. చాలా బాగా మరి ముగ్గులు పోటీల్లో పాల్గొన్న ప్రతి మరి మహిళామూర్తులందరికీ కూడా మరి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ రెండూ కూడా అధికారంలో రావాలి. మీ అందరూ కూడా అర్థం చేసుకోండి, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఏం జరుగుతుంది అనేది ప్రతి ఒక్కటి కూడా మీరు అర్థం చేసుకోవాలి. మన కళ్యాణ్ గారు మరి ఒక్కసారి ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రానికి మరి పరిస్థితులు మారుతాయి. ఎందుకంటే అలాంటి నాయకుడు మన రాష్ట్రానికి అవసరం. ఖచ్చితంగా ఆయన అడుగుజాడల్లో నడిచి మరి నన్ను కూడా మీరందరూ కూడా ఆశీర్వదించాలి. మళ్ళీ వచ్చే సంవత్సరం సంక్రాంతికి అధికారంతో మనం అత్యంత వైభవంగా ఈ సంక్రాంతి సంబరాలు జరుపుకుందాం. మిమ్మల్ని అందరినీ కూడా మరి ఒక్కసారి కలుసుకునే అవకాశం మాకు కల్పించారు పవన్ కళ్యాణ్ గారు. అలాగే మీరు ముగ్గురు పోటీలు ఈ సంవత్సరం మరి ప్రవేశపెట్టడం జరిగింది. మరి అలాగే రేపు రాబోయే రోజుల్లో కూడా ఈ ముగ్గురు పోటీల్ని మరింత ముందుకు తీసుకెళ్లి నెక్స్ట్ ఇయర్ మరి అధికారంతో మనం అందరం చేసుకుందాం. రేపు రాబోయే రోజుల్లో మీరు జనసేన అది మరి తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకురావాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. యువతకి ఉద్యోగాలు లేవు. మరి రైతులు కూడా మరి ఈవేళ మీరు అందరూ చూశారు, మరి వర్షాలకి వరదలకి మునిగిపోయిన ధాన్యం కొనడానికి కూడా చాలా ఇబ్బంది పెట్టిన పరిస్థితి. మరి తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో మీరందరూ కూడా మరి జనసేన తెలుగుదేశం ప్రభుత్వాన్ని మీరు ఆశీర్వదించి ఇక్కడ మంచి మెజార్టీతో నాకు అవకాశం ఇచ్చి నన్ను గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ చక్కటి అవకాశం ఇచ్చిన జి. వేమవరం మరి ఐ. పోలవరం మండల అధ్యక్షులకి, అలాగే జి. వేమవరం ప్రజలందరికీ నల్లవారి మెరకలో ఈ ముగ్గురు పోటీలు నిర్వహించడం జరిగింది. తప్పకుండా మీ అందరికీ కూడా ఇప్పుడు ప్రైజులు డిస్ట్రిబ్యూషన్ చేసి మరి నేను వెళ్తానని చెప్పేసి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జనసేన, జై జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు. Thank you అండి. మరి బయట మండలాల నుంచి వచ్చిన మరి సాయి గారు కానీ, మరి గాలివాల బుల్లి గారు, అలాగే మళ్ళీ ముమ్మడివరం నుంచి వచ్చిన మరి నల్ల వెంకటేశ్వర గారు, అందరికీ బయట నుంచి వచ్చిన రాజు గారు, వెంకటేశ్వర గారు, అందరికీ ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా, ఇక్కడ ఎంపీటీసీలకి, ప్రతి నాయకులకి కూడా ఇంకా పేరు పేరున మరి మీకు అందరికీ కూడా చెప్తూ సెలవు తీసుకుంటాను. Thank you అండి.